Praise the Lord. ఆదరణ కలిగించే దేవుని మాట. ఫిలిప్పీలకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనం. కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరతలు తీర్చును. మరి మీ ప్రతి అవసరతలు తన మహిమైశ్వర్యము చొప్పున దేవుడు తీరుస్తానని వాగ్దానం చే తెలియజేస్తున్నాడు. మరి ఈరోజు మీరు ఎలాంటి అవసరతలో ఉన్నారు? ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారేమో, అప్పుల భారంతో విసిగిపోతున్నారేమో, ఆర్థికంగా ఒక లేమి అనుభవిస్తున్నారేమో నీ కుటుంబంలో. కానీ దేవుడు తెలియజేస్తున్నాడు, ఆయన మహిమైశ్వర్యము చొప్పున మీకు కలుగుచున్న ప్రతి ఆర్థిక సమస్య నుండి ఆయన విడిపించగలడు, ఆయన సమకూర్చగలడు, నిన్ను పోషించగలడు, నీకు సహాయము చేయగలడు. ఎందుకంటే శ్రీమంతుడైన దేవుడు ఆయన నీ ఎడల కార్యము జరిగించునుగాక. శ్రీమంతుడైన దేవుడు మీ పట్ల కార్యములు జరిగించి మీ ప్రతి అవసరతలు తీర్చునుగాక, మీ ఎడల కృప చూపించునుగాక. ఆయన ఉన్నతమైన కృప మీ కుటుంబాల మీద, మీ సంఘముల మీద దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి ప్రభువా. నీ మహిమైశ్వర్యము చొప్పున అయా వారికి ఉన్న ప్రతి అవసరతలు తీర్చమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి ప్రభా. ఏ బిడ్డలైతే అవసరతలో అక్కర్లో ఉన్నారో, సమస్యల్లో బాధపడుచున్నారో అటు బిడ్డలను దర్శించని నువ్వు సహాయకుడిగా ఉండమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. నీ హస్తములు తోడుగా ఉంచి నడిపించమని, నీ కృపలో వర్ధిల్ల చేయమని యేసు నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. God bless you. Shalom.